నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వాసుల కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకుందాం. ఎందుకంటే మనం బయటికి ఎంత గంభీరంగా కనిపించినా, ఎంత ప్రశాంతంగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా కనిపించినప్పటికీ కూడా ఎక్కడో ఏదో చిన్న వెలితి మన సింహరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా కొంచెం వెంటాడుతూ ఉంటుంటది. అది శని ప్రభావం అవ్వచ్చా, కుజుడా ఏదైనా అవనివ్వండి. మన జీవితంలో కొన్ని విషయాల్లోని మనకు అర్థం కానటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మన జీవితంలో అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి బయట వారికి మనం ఎంతో చాలా గొప్పగా కనిపించవచ్చు. బయట వారికి మనం ఎంతో ఆనందంగా ఉన్నామని అనిపించుకోవచ్చు. కానీ మన మనసులో ఉన్నటువంటి వెలితి అనేది ఎప్పుడు కూడా మనల్ని అది వెంటాడుతూనే ఉంటూ ఉంటది. మరీ ముఖ్యంగా మనం చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టినోళ్ళం కాదు. చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలు, సంతోషాలు ఇవన్నీ కూడా మనం చూసి ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు ఎదిగి రేపు పొద్దున్న మన పిల్లలకి ఎలాంటి కష్టాలు రాకుండా, వాళ్ళకి ఎలాంటి బాధలు కూడా రాకుండా మన జీవితంలోని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించి, అభిమానించి సంపాదించుకున్నటువంటి పేరుతో పాటుగా ధనాన్ని కూడా మనం కొంచెం కొద్దిగా కూడబెట్టుకున్న తర్వాత నా అనుకునే వాళ్ళు రక్త సంబంధికుల, బంధువుల, స్నేహితుల ఎవరో ఒకరు మన దగ్గర నుంచి ఉన్నటువంటి సంపదని లాగుకుంటే తర్వాత మన పిల్లలకి, భార్యకి, అమ్మా నాన్నలకి ఎలాంటి సంతోషాలు ఇవ్వగలం? కొన్ని విషయాల్లో, కొన్ని బాధల్లోని మనం చూసుకున్నట్లయితే మన మనసుని కూడా గాయపరిచేటువంటి వ్యక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటుంటారు. మన జీవితంతో ఆడుకునేటువంటి మనుషులు ఎప్పుడు కూడా మన దగ్గర డబ్బు కోసమో, లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి పనులు వాళ్ళు చేయించుకోవడం కోసం, మరి ఏ ఇతర కారణాల వల్ల అయినా సరే మన జీవితంతో ఆటలాడుకుని మనల్ని వెన్నుపోటు పొడిసేటువంటి శత్రువులు మన చుట్టూ ఎప్పుడు కూడా తిరుగుతూ ఉంటుంటారు. కానీ వీళ్ళందరినీ కూడా తట్టుకొని మనం ఇంకా భగవంతుడిని కోరుకునేది ఏంటో తెలుసా అండి? నాకున్నటువంటి కష్టాలు నా పిల్లలకు రాకూడదు, నా పిల్లలు పడకూడదు, నా భార్య పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి భగవంతుడా, నాకేమైనా పర్వాలేదు. అదండి సింహరాశిలో ఉన్నటువంటి ఒక గొప్పతనం. ఏంటంటే మనం ఇదే చూసుకుంటాం. ఎందుకంటే నా అన్న వాళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళని దూరం పెడతారు. కానీ మనం చేసినటువంటి సహాయాన్ని వాళ్ళు గుర్తుంచుకుంటారో గుర్తుంచుకోరో నాకైతే అర్థం అవ్వదు. కానీ మన చేత ఎంత కావాలంటే అంత, అంటే ఒక ఆవు పాలు పిండి ఎంత చేస్తారంటే మనం నిజంగా గోవులాంటి వాళ్ళమేనండి. మనం నిజంగా గోవులాంటి వాళ్ళమే. ఎందుకంటే మనకి తెలిసేది ఏంటంటే ఒక్కటే, ఇతరులకి ప్రేమ పంచడం, మనకి తెలిసేది ఇతరులకి ప్రేమ పంచడం. మన దగ్గర ఉన్నది ఎంతవరకు అయితే అంతవరకు కూడా సహాయం చేయడు. అవతల వాళ్ళు మనల్ని ఎలా వినియోగించుకుంటారంటే, వాళ్ళ అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత, వాళ్ళ అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత నువ్వెవరో, అసలు నీ ముఖం ఏంటో నాకు చూపించుకో అన్నట్టుగా మాట్లాడతారు. అంటే మనల్ని ఏదో ఒక చిన్న బ్లేమ్ చేసి, మన జీవితంలో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడేటువంటి ఒక చిన్న మాటను పట్టుకొని, వాళ్ళు ఎలాగోకలాగా మనల్ని వదిలించుకోవాలని మనల్ని దూరం పెట్టి, చూడండి, మనల్ని దూరం పెట్టి మనల్ని నెమ్మదిగా వదిలించుకుందామని ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేసుకుంటారండి దీనికోసం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇంకా మనల్ని జీవితాంతం ఎలా వినియోగించుకున్నారు, మన దగ్గర ఉన్న సంపదనంతా ఎలా దోచుకున్నారు, మన కష్టానంతటిని ఎలా దోచుకున్నారు అంతా తెలుసు. మీకు మొత్తం పిక్చర్ క్లారిటీగా కనిపిస్తుంది మన జీవితంలో, సింహరాశి వాళ్ళ జీవితంలో. కానీ తరువాత వాళ్ళు మనల్ని వినియోగించుకొని మనల్ని పక్కన పెట్టేయరు. ఏదో ఒక చిన్న కారణంతో 10 మంది దగ్గర కూడా మనల్ని బ్యాడ్ చేసి, మనమే ఆ శత్రువుల కింద అందరికీ చూపించి మనల్ని అవాయిడ్ చేసి, వాళ్ళు మాత్రం దర్జాగా, ఎందుకంటే మన దగ్గర ఉన్న సంపాదన అంతా దోచుకున్నారు, మన కష్టానంతా దోచుకున్నారు. అది మన అనుకోనివ్వండి, మన రక్త సంబంధికులు, మన బంధువులు అవ్వండి, మన స్నేహితులు అవ్వండి, వాటెవర్ ఎవరైనా అవనివ్వండి. కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా, సంతోషంగా, దర్జాగా బతుకుతుంటారు. మనం మాత్రం మళ్ళీ మొదటి నుంచి మెట్టు 1, 1, 1 ఎక్కవలసి వస్తుంటది. అందుకే సింహరాశి వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చుట్టూ వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులతోటి చాలా జాగ్రత్తగా మెలవాలి. అందుకే ప్రతిరోజు కూడా సింహరాశి వాళ్ళు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండాలి అని చెప్పడం కూడా పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరండి. అలాగే మనం ఎవరు ఎన్ని చెప్పినా సరే, అంటే మనకున్నటువంటి కష్టాలండి, మనం బతుకుతున్నది ఇప్పుడు మన జీవితంలో ఎంతో మోసపోయాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. కానీ ఆ బాధలన్నీ కూడా మన పిల్లలు పడకూడదు. భగవంతుని కోరుకున్నది కూడా అదేనండి. పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళు ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళాలి, మమ్మల్ని బాగా చూసుకోవాలి. చూడండి, ఎందుకంటే మనం ఒకరోజు తిన్నామో ఒకరోజు తినలేదా భగవంతుడికి తెలుసు. మనం ఒకరోజు సంతోషంగా ఉన్నామో ఒకరోజు బాధలు పడుతున్నామో భగవంతుడికి తెలుసు. కానీ మన పిల్లలు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని ఆలోచించేటువంటి గొప్ప మనసు కూడా అది సింహరాశి వాళ్ళదే. మరి పిల్లలు కూడా అది అర్థం చేసుకుంటారా, మన కష్టాన్ని వాళ్ళు గుర్తిస్తారా అనేది కాలమే సమాధానం చెప్తుంది. దానికి కాలమే సమాధానం చెప్తుంది. కానీ మన కష్టం, మన కృషి మాత్రం మనం వదులుకోలేము కదా. పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమను మనం చంపుకోలేము కదండి. పిల్లల కోసమే మన జీవితం అన్నట్టుగా మనం బ్రతుకుతున్నాం కదా. అందుకే ఎవరు ఏమి చెప్పినా, అటు 11 ఏళ్ల బాలుడు మధ్యప్రదేశ్లో మన సింహరాశి వాళ్ళ కోసం గొప్పగా చెప్పాడు అంటే మనం వీడియో చూస్తాం. లేదు ఒక 11 చిన్న బాలిక ఒక కర్ణాటకలోని ఒక మారుమూల గ్రామంలోని ఒక అద్భుతంగా ఒక మంచి విషయాలు మన జాతకపరంగా సింహరాశి వాళ్ళ కోసం అద్భుతంగా చెప్తుంది అంటే అది చూస్తాం. ఎవరి నోటి వెంట ఎలాంటి మంచి చలవ ఉంటుందో, ఎవరి నోటి వెంట ఎలాంటి మంచి వాక్యం వస్తుందో, ఏమో దానివల్ల అయినా సరే మా భవిష్యత్తులో మా జీవితాల్లో వెలుగు, మా పిల్లల భవిష్యత్తు బావుంటుందేమో అనుకున్న ఒక ఆశతో బతుకుతున్నటువంటి మన సింహరాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే మాత్రం మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా, ఎందుకంటే ఒక పాప మనకి తెలిసిందే, కర్ణాటక రాష్ట్రంలోని ఒక చిన్న మారుమూల గ్రామంలోని అంటే చాలా అద్భుతమైనటువంటి భవిష్యత్తు, అంటే పునర్జన్మలో జన్మించాను, పలానా దగ్గర పలానా ఏరియాలో జన్మించానంటే ఆ ఊరి పెద్దలు అక్కడికి వెళ్ళడం, అవన్నీ తెలుసుకోవడం, అవన్నీ నిజమవడం, ఆధ్యాత్మికంగా అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్పడం, పెద్ద పెద్ద సిద్ధాంతాలు అవ్వచ్చు, జ్యోతిష్యులు వాళ్ళందరికీ కూడా వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా అద్భుతంగా సమాధానాలు చెప్పడం, అలాగే ఎవరైనా కష్టాలు, ఇబ్బందులు, బాధలు పడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు అని చెప్పి వాళ్ళు చెప్పకుండానే వాళ్ళ కష్టాలు, బాధలు అన్నీ చెప్పి వాళ్ళకి అద్భుతమైనటువంటి రెమెడీలు చెప్పడం, ఇలాగా మన భవిష్యత్తు కోసం కూడా చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల సింహరాశి వాళ్ళ కోసం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగిందండి. అందులో కొన్ని విషయాలు మనం ఏంటంటే మరీ ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని, మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, అలాగే సంఘంలో గౌరవం, పేరు ప్రతిష్టలు, మన ఇంటి గౌరవాన్ని కూడా వాళ్ళు పెంచుతారని. ఎందుకంటే మనకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ భవిష్యత్తు కోసం మనం ఏదైతే బతుకుతున్నామో వాళ్ళ కలలన్నీ కూడా మంచిగా ఉంటాయండి. అలాగే వాళ్ళు ఈ పిల్లలు ఏదనుకుంటున్నారో దూరపు చదువుల కోసమో, లేదంటే వేరే కంట్రీస్‌లో ఎళ్లి చదువుకుంటాం, లేదంటే అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తే అక్కడ ఉద్యోగాలు చేసుకొని లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకునేటువంటి మంచి అవకాశాలండి. దీనికి తోడుగా వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయండి. మన ఆర్థిక పరిస్థితి బావుంటుంది. ఎందుకంటే మనకు అంత ఆదాయం అంతా కూడా ఖర్చు, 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 ఆదాయం తక్కువ. మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆదాయం బావుంటుంది. ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో స్త్రీలకు మరీ ముఖ్యంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలుంటే అవన్నీ కూడా తీరిపోతాయి. ఇలా అద్భుతమైనటువంటి జీవితం అనేది మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా మహాభాగ్యంగా ఉంటుంది. కాబట్టి మనం అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయం. అలాగే రెండు విషయాల్లోనూ మరీ ముఖ్యంగా ఒక విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పిందండి ఆ పాప. అది మరీ ముఖ్యంగా మీరు ఏదైతే ఎవరి చుట్టూ మీ చుట్టూ ఎవరైతే ఉంటారో ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎవరైతే మిమ్మల్ని మాయ మాటలతో మిమ్మల్ని బురిడీ కొట్టించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాలు కూడా చెప్పడం జరుగుతుంటదండి. ఇదే కాకుండా మరి ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. నీటి కొలనుల దగ్గర ఈతలకు వెళ్ళడం, నదీ ప్రాంతాల దగ్గరికి ఈతలకు వెళ్ళడం కానీ, లేదంటే సముద్రాల దగ్గరికి వెళ్ళి స్నానాలకు వెళ్ళడం కానీ అలాంటి పనులు చేయకండి. చాలా జాగ్రత్తగా నీటికి సంబంధించిన విషయాల్లో సెప్టెంబర్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని దుర్గాదేవిని నామస్మరణ చేసుకోండి.
అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క తిలకాన్ని మీరు ధరించుకొని మీ పనులు మీరు చాలా చక్కగా నెమ్మదిగా భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ మీ పనులు మీరు చేసుకున్నట్లయితే మాత్రం గండాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం కరెంటు తోటి కానీ అగ్నితో కానీ చాలా దూరంగా ఉండండి. చూడండి ఎంత గొప్ప గొప్ప విషయాలు చెప్పడం జరిగిందో. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చెప్పడం జరిగిందండి. ఇంకా మనకి టైం సందర్భం లేకపోతే, ఎందుకంటే ప్రతి నక్షత్రాలు వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అమోఘమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అందుకే నా ఛానల్కి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే వీడియోని లైక్ చేసి ఒక 100 మందికో 200 మందికో షేర్ చేయండి. ఎందుకంటే మన సింహరాశి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అలాగే మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.